మాది అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం మల్లాపురం విలేజ్ మాది. ఇక్కడ మేము ఒక సమస్యతో వచ్చినాము. ఆ, మానసిక వికలాంగుడు మా బాబు, హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఆ, శాశ్వత వికలాంగత ఉంది. మొన్న వెరిఫికేషన్ మే నెలలో జరిగింది. ఆ మే మే నెలలో వెరిఫికేషన్లో డాక్టర్స్ చూశారు, వెరిఫికేషన్ చేసినారు. ఆ, అది ఫార్టీ పర్సెంట్ బిలోనే ఉంది, మానసిక వికలాంగత్వం లేదు అని చెప్తా అన్నారు. కానీ అందుకు అనర్హుడు అని చెప్తా అన్నారు వికలాంగత్వంకి. కానీ బాబు పరిస్థితి బాగాలేదు, మాటలు కూడా లేవు. మళ్ళీ ఆ సమస్యతో ఇక్కడికి సార్ దగ్గరికి వచ్చినాము, ఎంపీడీఓ ఆఫీస్ దగ్గరికి.
ఎంపీడీఓ ఆఫీస్కి.
పది సంవత్సరాల నుంచి మా బాబుకి పెన్షన్ వస్తుంది. ఇప్పుడు వైద్యులు ఎలా నిర్ధారించినారో తెలియదు. ఆ, విష్- వికలాంగత్వమే లేదు, ఫార్టీ పర్సెంట్ బిలోనే ఉంది అని చెప్తున్నారు. ఏ- ఇంతకుముందు హండ్రెడ్ పర్సెంట్ వేసిన వైద్యులు ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ బిలో అని ఎలా చెప్పినారో మాకు మాకు అర్థం కావడం లేదు.
ఇంతకుముందు హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అది మా బాబుని చూసేనే
ప్రభుత్వం.
లాభం గ్రామము, పాల్వాయి పంచాయతీ, కళ్యాణదుర్గం మండలము. మా పెన్షన్ రెండు వేల రెండు నుంచి వస్తుంది మా కుమారునికి. తల్లి లేదు. రోజు పదకొండు ట్యాబ్లెట్లు వాడతాడు. వాళ్ళు ఎంక్వైరీ కావాల్సిందే ఆర్డీటీలో చెక్ చేసుకోవచ్చు, గవర్నమెంట్లోనే ఇస్తున్నారు. కానీ ఈరోజు సడన్గా మా పెన్షన్ లేదు అని నోటీస్ ఇచ్చినారు. డెబ్బై ఐదు పర్సెంట్ ఉండేది నలభైకే మీకు ఉండేదని అర్జీ ఇచ్చినారు. దీనికి ప్రభుత్వం కానీ రెండు అధికారులు కానీ న్యాయం చేయాలని ఇక్కడికి వచ్చినాము. చాలా వందలాది మంది పోయినాయి. మా ఊర్లోనే పద్దెనిమిది చేసిన నాతో పాటు మా అల్లునికి కూడా చాలా అన్యాయం జరిగింది. ఊర్లో ఎంక్వైరీ చేయని లేదంటే ఇక్కడ చేయని అధికారులతో ఆ డాక్టర్లు ఊరికి అక్కడ మేము పోయినా కూడా టీలీ టీ తాక్కుంటే బిస్కెట్ తినుకుంటే ఆడ వేసుకున్నారు, పాండి మేము అయిపోయింది అంటున్నారు అంతే. అందుకోసము చాలా బాధపడుతున్నారు ఇక్కడ. అందుకోసం న్యాయం చేయాలని ఎంపీ వద్దకు వచ్చినాం.
నా గరుడాపురం గ్రామము, కళ్యాణం మండలము, అనంతపురం కళ్యాణం డిస్టిక్, అనంతపురం డిస్టిక్. నాకు గత పదేళ్ళ నుంచి పింఛన్ వస్తుంది నా కొడుకు నా కూతురికి. ఇంతకుముందు వచ్చేసి నైంటీ హండ్రెడ్ శాతం ఇచ్చిన డాక్టర్లు ఇప్పుడు అకస్మాత్తుగా ఫార్టీ ఇచ్చినారు. ఉన్నింది ఉన్నట్టే నాకు నోటీస్ ఇస్తే పిల్లల గతి ఏమవుతుంది అనేది నేను బాధపడుతూ ఉన్నాను సార్. అందుకనే ఎంపీడీఓ ఆఫీసర్ గారి దగ్గరికి వచ్చి వస్తున్నాను. ఇచ్చినాను. వాళ్ళు కూడా ఏమంటున్నారు, చూసుకోండి, చూద్దాము, చేద్దామని అంటూనే ఉన్నారే కానీ ఎవరూ ముందుకైతే పంపించలేదు సార్ ఇంతవరకైనా. కాకపోతే ఇట్లా చాలామంది మేము మా ఇంట్లో వాళ్ళు ఎంతోమంది బీద వాళ్ళు అందరూ వచ్చి ఎంఈడిఓ ఆఫీస్లో పడుతూ ఉన్నాం సార్.
ఆ పిల్లోనికి మా పిల్లోడు మానసికంగా.